Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి అలానే సింగిల్గా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కిలారి కోడనైతే మీరైతే వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ కోడనైతే మరి ఇదివరకు మీరు గుర్తుపట్టారని అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మరి ఇది ఎవరిదో కాదండి, మరి కర్నూలు జిల్లా ఆస్పరి మండలం కారుమంచి గ్రామం చెందినటువంటి మరి రైతు కిలారి జాతి పశువు పోషకులు మరి మన ఆత్మానంద్ అన్నగారిది. ఈ కోడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, మరి సింగిల్ కిలారి కోడే. మరి దీని పనితన బల ప్రదర్శన కూడా మనకందరికి తెలిసిన విషయమే. మరి ఈ మధ్యనే రీసెంట్గానే పలు చోట్ల గిరక పందాల్లో పాల్గొని మరి ఎంతో మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించుకున్న కోడే ఫ్రెండ్స్. మరి ఇది మనందరికీ కూడా మరి అరుదుగా తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 1,65,000, 1,65,000గా చెప్తున్నారండి. మరి రేట్ అయితే ఫిక్స్ కాదా, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందని కూడా తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కోడపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు మన ఆత్మానంద్ అన్నగారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 8074939046 ఫ్రెండ్స్. మరి అలానే 8074939046 ఫ్రెండ్స్. మరి అలానే మీకు స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మంచి పవర్ఫుల్ కోడి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలతో చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
నేను ఫోటోలు మేరకు వేసుకొని తొండ మేరకు.